ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురుచరిత్ర అధ్యాయము పద్నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు స్వామి అటు తర్వాత శ్రీగురుడు ఏమేమి చేశారో చెప్పండి అన్నాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పారు భోజనాలయ్యాక సాయం దేవుడు శ్రీగురుని పాదాలొత్తుతూ సద్గురు మీ పాదసేవ వలన నా జన్మ సత్కర్మలు సార్థకమయ్యాయి మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు ధన్యుణ్ణి మాయచేత మానవునిలా కనిపిస్తున్నారే గాని మీరు సాక్షాత్తు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన భగవత్ స్వరూపులే మీ మహిమ వేదాలకే అంతుబట్టినది అట్టి మీకు సేవ చేసే అవకాశం నాకు అనుగ్రహించి నా వంశాన్నే పావనం చేశారు కానీ నాదొక విన్నపం ఉన్నది ప్రస్తుతము నేనొక కష్టంలో ఉన్నాను వేరు దారి లేక నేనొక యవనరాజు సేవలో ఉన్నాను అతడు నరరూప రాక్షసుడే అతడు ప్రతి సంవత్సరము ఒక బ్రాహ్మణుని చంపుతున్నాడు నన్ను బలివ్వాలని తలచి ఇంతకు ముందే నాకు కబురు పంపాడు నేనిప్పుడు అతని వద్దకు వెళ్ళాలి తప్పదు నన్ను మీరే కాపాడాలి అన్నారు శ్రీగురుడు అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించి నాయన భయపడకు ఆ ఎవరుడు నిన్నేమీ చేయలేడు భగవంతుడు సర్వానికి యజమాని నీవు అతడి చేత సత్కరింపబడి సంతోషంగా తిరిగి వస్తావు నీవు వచ్చేదాకా మేమిక్కడే ఉంటాము దీర్ఘాయుష్మాన్ భవ అని పంపారు సాయం దేవుడు శ్రీగురుని మాటలు విని సంతోషంతో యవనరాజు వద్దకు వెళ్ళాడు తాను కబ్బరంపకానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతనిని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు సాయం దేవుడు భయంతో శ్రీగురుని ధ్యానించాడు అంతఃపురంలోకి వెళ్ళిన యవనునికి అంతలోనే నిష్కారణంగా భయము చనిపోతున్నంత బాధ కలిగి స్పృహ తప్పి పడిపోయాడు అప్పుడు అతనికి ఒక స్వప్నం వచ్చింది ఒక బ్రాహ్మణుడు అతనిని ముక్కలు ముక్కలుగా కోస్తున్నట్లు కనిపించి విపరీతమైన బాధ కలిగింది అతనికి స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్న హింస ఇతరులకెంత బాధాకరమో తెలిసి వచ్చింది పశ్చాత్తాపంతో అతడు బయటకు వచ్చి సాయం దేవుని పాదాలపై పడి అయ్యా మిమ్మల్ని నేను పిలిపించలేదే మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని వస్త్రభూషణాదులతో ఘనంగా సత్కరించి పంపాడు సాయం దేవుడు శ్రీగురుని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామం చేరి శ్రీగురునితో జరిగినదంతా చెప్పాడు ఆయన సంతోషించి నాయన మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తాము అన్నారు అతడు నమస్కరించి స్వామి నాకు మీరు ప్రసాదించిన ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను అనుగ్రహించండి మీ పాద సన్నిధి విడిచి బ్రతకలేను నన్ను విడిచిపెట్టి వెళ్ళవద్దు నేను కూడా మీ వెంట వస్తాను అని వేడుకున్నాడు శ్రీగురుడు నాయన నాకు ఆత్మసమర్పణం చేసుకున్నావు నీ అభీష్టం నెరవేరుతుంది మేము ఒక పని మీద వెళ్తున్నాము పదహారు సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి ఈ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాము నీవప్పుడు సకుటుంబంగా వచ్చి దర్శించుకోవచ్చు అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని ఆశీర్వదించి శిష్యులతో కలిసి పాదచారి అయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరారు అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించారు అది విని నామధారకుడు స్వామి అప్పుడు శ్రీగురునితో అనేక మంది శిష్యులున్నారు కదా వాళ్ళెక్కడున్నారు శ్రీగురుడు అక్కడ గుప్తంగా ఉండి ఏమి చేశారు అని అడిగాడు శ్రీ దత్తాయ గురవైన నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి నమ అధ్యాయం పద్నాలుగు సంపూర్ణం జై సాయి మాస్టర్